హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. Welcome to my YouTube channel జీవిత పరమార్థం. ఈరోజు నేను తీసుకొచ్చిన టాపిక్ ఏంటంటే, ఒక మానవ శరీరానికి ఎంతగానో ఉపయోగపడే ఒక ఫ్రూట్ ద్వారా కలిగేటువంటి ఉపయోగాల గురించి ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. దానిమ్మకాయతో దిమ్మ తిరిగే ప్రయోజనాలు మీరు టైటిల్ చూసే ఉంటారు. దానిమ్మకాయ మానవ శరీరంలో ఎలాంటి ఉపయోగకరమైన మార్పులు చేస్తుందనే ఒక విషయాన్ని గురించి ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానిమ్మకాయ చూడగానే చాలా ఎర్రగా, చూడముచ్చటగా, తినాలి అనేంత ఆహ్లాదకరంగా ఉంటుంది. సంవత్సరం మొత్తంగా దొరికేటువంటి ఈ యొక్క దానిమ్మకాయలో అనేక రకాలైన ఉపయోగాలు దాగి ఉన్నాయి. ఒక దానిమ్మకాయలో సుమారుగా ఆరు వందల గింజలు ఉంటాయి. వాటిలో vitamin B complex, vitamin C మరియు విటమిన్ కే విటమిన్స్ మరియు వాటితో పాటు అనేక కాల్షియం, మెగ్నీషియం వంటి ఖనిజ లవణాలు, అనేక పోషకాలు కూడా దాగి ఉన్నాయి. ముఖ్యంగా ఆరోగ్యవంతమైన పళ్ళు మనకి కావాలి అంటే ప్రతిరోజు కూడా దానిమ్మకాయ తింటూ ఉండాలి. ఎందుకంటే చాలామందికి ఇప్పుడు వయసుతో సంబంధం లేకుండానే పళ్ళు లూజ్ అయిపోయి కదిలిపోవడం, ఎక్కువగా నొప్పులు రావడం, చిగుళ్ళు వాచిపోవడం, అనేక రకాలైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎవరైతే ప్రతిరోజు దానిమ్మకాయ గింజలు తింటూ ఉంటారో వారికి చిగుళ్ళు గట్టిపడి వదిలైపోయినటువంటి పళ్ళు కూడా బిగుతుగా మారి ఎంతో ఆరోగ్యవంతంగా పళ్ళు తయారవుతాయి. దానితో పాటుగా ఈ యొక్క దానిమ్మకాయ గింజలు తినడం వల్ల నోటిలో పెరుగుతున్నటువంటి బ్యాక్ చెడు యొక్క బ్యాక్టీరియాతో ఈ యొక్క పోషకాలు పోరాడి నోటిని చాలా శుభ్రంగా ఆరోగ్యవంతంగా ఉంచగలుగుతుంది. రెండవది వచ్చేటానికి జీర్ణశక్తి. మనిషికి జీర్ణ వ్యవస్థ కొంతమందికి బాగా పనిచేయవచ్చు, కొంతమందికి పనిచేయకపోవచ్చు. దాని ద్వారా చాలామందికి మలబద్ధక ప్రాబ్లం కూడా వచ్చే అవకాశం ఉంది. అందుకనే ఈ యొక్క దానిమ్మకాయ గింజల్లో అధిక మొత్తంలో పీచు పదార్థం దాగి ఉంటుంది. దాని ద్వారా జీర్ణశక్తి మెరుగుపడి మనం తిన్న ఆహారం చాలా సులభంగా జీర్ణం అవుతుంది. దాంతోపాటుగా ఎవరైతే మలబద్ధకంతో బాధపడుతూ ఉంటారో వారికి చాలా ఉపశమనం కలుగుతుంది. ప్రతిరోజు కూడా వాళ్ళ యొక్క ఆ యొక్క మలబద్ధక ప్రాబ్లం దూరం అయ్యి ఆరోగ్యవంతంగా వాళ్ళ యొక్క డైజెషన్ అవ్వగలుగుతుంది అన్నమాట. అంతేకాకుండా ఈ యొక్క పీచు పదార్థం ఏం చేస్తుందంటే శరీరంలో ఉండేటువంటి కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, కొవ్వు ప్ర కొవ్వులు ఇవన్నీ కూడా శక్తిగా మార్చడానికి ఈ యొక్క దానిమ్మ గింజల్లో ఉండేటువంటి పీచు పదార్థం ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాకుండా ఎవరైతే బరువు తగ్గాలనుకుంటున్నారో వారికి కూడా ఈ యొక్క దానిమ్మకాయ గింజలు గొప్ప వరమని చెప్పాలి. ఎందుకంటే ఈ యొక్క దానిమ్మకాయ గింజలు తినడం వల్ల వంట దానిలో దాగి ఉన్నటువంటి పీచు పదార్థం వలన కడుపు అంతా కూడా నిండుగా ఉన్న ఫీలింగ్ కలిగి ఆకలి అనేది వేయదు. అప్పుడు ఎవరైతే స్థూలకాయంతో బాధపడుతూ బరువు ఎక్కువగా ఉన్నారో వారికి ఎక్కువగా తినాలి అనే యొక్క ఆలోచన తగ్గించి ఈ యొక్క శరీరంలో ఉన్నటువంటి కొవ్వునే శక్తిగా మార్చి శరీరంలో పెరిగిపోతున్నటువంటి చెడు కొవ్వును కూడా తొలగించి ఈ యొక్క మనిషిని సన్నపరచడానికి ఈ యొక్క దానిమ్మకాయ గింజలు ఎంతగానో ఉపయోగపడతాయి. దీంతో పాటుగా క్యాన్సర్ నివారణకి కూడా ఈ యొక్క దానిమ్మకాయ గింజలు ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి. ఇందులో దానిమ్మకాయ గింజల్లో ఉండేటువంటి ఫ్లావనాల్స్ శరీరంలో పెరిగిపోతున్నటువంటి అంటే ఫ్రీ రాడికల్స్ అంటాం అన్నమాట. మన శరీరంలో మనం తిన్న ఫుడ్ ద్వారా మనకు అవసరం లేని కొన్ని యొక్క కణాలు చిన్న చిన్న రేణువులే శరీరంలో అక్కడక్కడ పెరిగిపోయి అవి క్యాన్సర్ కణితులుగా మారి మనిషికి క్యాన్సర్ని కలిగిస్తాయన్నమాట. ఎవరైతే ఈ యొక్క దానిమ్మకాయ గింజలను ప్రతిరోజు తింటూ ఉంటారో వాటిలో ఉండేటువంటి యొక్క పోషకాలు శరీరంలో అనవసరంగా పెరిగిపోతున్నటువంటి ఫ్రీ రాడికల్స్తో పోరాడి వాటిని కరిగించి వాటిని బయటికి పంపివేస్తాయి. అంతేకాకుండా శరీర శరీరంలో ఉన్నటువంటి క్యాన్సర్ కణాలను పూర్తిగా చంపివేస్తాయి. అంతేకాకుండా శరీరంలో మరొక చోటకి పాకకుండా క్యాన్సర్ కణాలని పూర్తిగా నిర్మూలించగల శక్తి ఈ యొక్క దానిమ్మకాయ గింజలకు ఉందని మనం చెప్పవచ్చు. అంతేకాకుండా మరి ఈ యొక్క దానిమ్మకాయ గింజలు ఎవరైతే ప్రతిరోజు తింటారో వారికి డయాబెటీస్తో బాధపడుతూ ఉంటారు చాలామంది పేషెంట్స్. టైప్ టూ డయాబెటీస్ అంటే రక్తంలోని గ్లూకోజ్ స్థాయిలను సమపాలనలో నియంత్రించగలిగే శక్తి ఈ యొక్క దానిమ్మకాయ గింజలకు ఉంది. అందువల్ల టైప్ టూ డయాబెటీస్ డయాబెటీస్తో బాధపడే వారికి ఈ యొక్క దానిమ్మకాయ గింజలు ఎంతో మేలు చేసి శరీరంలోని చక్కెర స్థాయిలను తగ్గించి షుగర్ను కంట్రోల్లో ఉంచగలుగుతాయి. అందుకనే చాలామంది షుగర్ పేషెంట్లు ఎవరైతే ఉన్నారో భయపడకుండా నిర్మోహమాటంగా ఈ యొక్క దానిమ్మకాయ గింజలను తినొచ్చు. దాని ద్వారా షుగర్ పెరిగిపోతుంది అనుకోవటం అపోహ అనే చెప్పాలి. దీనితో పాటుగా ఈ యొక్క దానిమ్మకాయ గింజల్లో విటమిన్ బి కాంప్లెక్స్ ఉంటుంది. దానివల్ల జీర్ణ వ్యవస్థతో పాటుగా యొక్క శారీరక ఇమ్యూనిటీ పవర్ అంటే మనిషికి ఇమ్యూనిటీ పవర్ అనేది వ్యాధి నిరోధక శక్తి చాలా అవసరం. దానిని మెరుగుపరచడంలో ఈ యొక్క దానిమ్మకాయ గింజలు ఎంతగానో ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఇందులో ఇందులో దాగి ఉన్నటువంటి విటమిన్ బి కాంప్లెక్స్ శరీరానికి ఎంతో శక్తిని అందించడానికి తోడ్పడుతూ ఉంటాయి. దీనితో పాటుగా వాపులు, ఎవరైతే కీళ్ళవాతం మరియు ఆర్థరైటిస్, కీళ్ళ నొప్పులు, శరీరం అంతా నొప్పులతో బాధపడుతూ ఉంటారో వారికి ఈ యొక్క దానిమ్మకాయ గింజ చాలా గొప్ప ఔషధం అని చెప్పవచ్చు. ఈ యొక్క దానిమ్మ గింజల్లో ఉండేటువంటి ఫ్లావనాల్స్ కీళ్ళ వాతాన్ని తగ్గిస్తుంది మరియు ఆర్థరైటిస్ వంటి నొప్పులను కూడా తొలగించడంలో ఎంతగానో ఉపయోగకరంగా మారుతుందని చెప్పవచ్చు.
దీనితో పాటుగా దానిమ్మ గింజలు ఎవరైతే ప్రతిరోజు తింటూ ఉంటారో వారికి ఇమ్యూనిటీ పవర్ అన్ని రకాలుగా హెల్ప్ చేసి శరీరాన్ని ఎంతో ఆరోగ్యవంతంగా ఉంచుతుంది. చాలామంది దీనిని పైనాపిల్ అది దానిమ్మ గింజల్ని జ్యూస్ చేసుకుని తాగుతూ ఉంటారు. ఏ పండైనా సరే జ్యూసుల కన్నా కూడా డైరెక్ట్గా తింటే అందులో దాగి ఉన్నటువంటి పీచు పదార్థం డైరెక్ట్గా శరీరానికి అందడం వల్ల అనేక రకాలుగా మేలు చేస్తుంది. దీనిలో ఉండే విటమిన్ బి మరియు విటమిన్ సి ఇమ్యూనిటీ పవర్ పెంచడంలో విటమిన్ సి ఎంతగానో ప్రధాన పాత్ర పోషిస్తుంది. వ్యాధి నిరోధక శక్తి పెంచి శరీరానికి వచ్చేటువంటి చర్మ సంబంధమైన వ్యాధులను తొలగించడంలో విటమిన్ సి ప్రధాన పాత్ర పోషిస్తుంది. చాలామంది శరీరం పైన దురదలు, నల్లటి మచ్చలతో బాధపడుతూ ఉంటారు. అటువంటి వారికి ఈ యొక్క దానిమ్మకాయ గింజల్లో చాలా మేలు చేసి ఆ శరీరం పైన ఏర్పడుతున్నటువంటి నల్ల మచ్చలను తొలగించి చర్మ సంబంధమైన రుగ్మతలను తొలగించడంలో ఎంతగానో ప్రయాసపడుతుంది. దీనితో పాటుగా ప్రతిరోజు కూడా దానిమ్మకాయ గింజలను తింటూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ తన యొక్క అందమైన ఆరోగ్యం కోసం అనేక రకాలైన మందులు వాడే బదులు భగవంతుడు మనకు ప్రసాదించినటువంటి ప్రకృతి పరంగా వచ్చిన ఈ యొక్క రకాలైన పళ్ళు, కూరగాయలు, న్యాచురల్గా పండేటువంటి ప్రతి దానిని కూడా ఆహారంగా మనం తీసుకున్నట్లయితే మనిషికి ఎటువంటి వ్యాధి కూడా వచ్చే అవకాశం ఉండదని మనం చెప్పాలి. దీంతో పాటుగా ఇందులో దానిమ్మకాయ గింజల్లో ఈ దాంపత్య జీవితానికి ఉపయోగకరమైనటువంటి శారీరక కోరికలను కూడా పెంచడంలో, భార్యాభర్తల మధ్య అన్యోన్యబంధాన్ని మరింత రెట్టింపు చేయడంలో ఈ యొక్క దానిమ్మ గింజలు ఎంతగానో ఉపయోగపడతాయి. అది ఎలా అంటే, ఎక్కువగా ఈ దానిమ్మకాయ గింజలు తినడం వల్ల శరీరంలో ఉండేటువంటి టెస్టోస్టెరాన్ లెవెల్స్ని అధికంగా చేసి రక్త ప్రసరణని మెరుగుపరిచి అంగస్తంభన చాలా ఈజీగా జరిగేటట్టుగా చేస్తుంది. టెస్టోస్టెరాన్ లెవెల్స్ అధిక మొత్తంలో పెరగడం వల్ల శరీర కోరికలు కూడా సంతృప్తిగా కలగడానికి అవకాశం ఎంతైనా దాగి ఉంది. అందుకనే ప్రతి ఒక్కరూ కూడా వీటిలో కలిగేటువంటి లాభాలన్నీ తెలుసుకుని ఎవరైతే శరీరంలోని రక్త కణాలు ఉబ్బిపోయి వాపులుగా చర్మం పైన అక్కడక్కడ వాపులుగా దద్దుర్లుగా వచ్చేస్తూ ఉంటాయో వాటిని తగ్గించడంలో కూడా ఈ యొక్క దానిమ్మ గింజలు ఎంతగానో ఉపయోగపడతాయి. అందుకని ప్రతి ఒక్కరు కూడా దానిమ్మకాయ గింజల యొక్క ఉపయోగాలు తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఆహారంలోను లేదా ప్రతిరోజు ఏదో ఒక సమయంలో దానిమ్మకాయ గింజలను ఆహారంలో చేర్చుకుని తినండి. పెద్దవారు, పళ్ళు లేని వారు, నమలలేరు, తినలేను అనుకున్న వాళ్ళు జ్యూసులుగా చేసుకున్న తాగడం చాలా ఉత్తమం. అందుకనే మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఈ యొక్క పండు ఏదైతే దానిమ్మకాయ ఉందో దానిని విరివిగా వాడి తింటూ మీ ఆరోగ్యాన్ని చక్కని రీతిలో కాపాడుకుంటారని ఈ యొక్క మెసేజ్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క ఉపయోగకరమైన మెసేజ్ పది మందికి చేరి వారి ఆరోగ్యాన్ని బాగు చేయడంలో మనవంతు కృషి కూడా చేద్దాం. Thank you, thank you so much friends.